కుట్టు మిషన్ల పంపిణీ మహిళలకు శిక్షణ ఇచ్చి అది కూడా. అయితే వాస్తవానికి ఇది ఒక రకంగా ప్రభుత్వం తలపెట్టిన మహిళలకు సంబంధించి ఒక అద్భుత కార్యక్రమంగా కూటమి ప్రభుత్వం చెప్పుకుంటా ఉంటే వైసీపీ గాలి తీసేస్తుంది. అసలు శిక్షణ అనేది ఎక్కడా ఇవ్వలేదు, శిక్షణా కార్యక్రమాలు జరగలేదు, కుట్టు మిషన్లు ఎలా పంపిణీ చేస్తారు? అంతేకాకుండా మార్కెట్ రేటుతో పోలిస్తే కుట్టు మిషన్లు మార్కెట్లో ఎంత ఉన్నాయి, వీళ్ళు ఏ రేటు ఇస్తున్నారు అనేది ఒక లెక్క కూడా తీసుకొచ్చారు. మహా అయితే 5,000 నుంచి 13,000 వరకు మార్కెట్లో ఉన్నాయి. ఆ లెక్కను చూసుకుంటే మొత్తం 133.68 కోట్ల వ్యయం అవుతుంది. కానీ వీళ్ళు 224.05 కోట్ల రూపాయల ఖర్చును చూపించారు. అంటే డబల్ అనమాట, రెట్టింపు. అంటే దాదాపుగా వీళ్ళు దీనికి సంబంధించి ఒక 300 కోట్ల రూపాయలు అయితే మూడేళ్లలో స్కామ్ చేస్తున్నారు, ప్రజాధనాన్ని కాజేస్తున్నారు, కాజేయడానికి పక్కా ప్లాన్ వేశారు అనేది వైసీపీ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. అయితే ఇది దీనికి సంబంధించి టెండర్ కూడా ఖరారైంది. ముందస్తు ఒప్పందంతోనే దీనికి టెండర్లు ఖరారు చేశారు అనేది. కుట్టు మిషన్ల పంపిణీకి సంబంధించి గత ఏడాది డిసెంబర్ 18న ఆన్లైన్ బిడ్లను పిలిచారట. అదే నెల 31న టెక్నికల్ బిడ్లను తెరిచి 3 సంస్థలకు అర్హత ఉన్నట్లు ఖరారు చేసేశారు. తాజాగా ఆ 3 సంస్థలకు ఫైనాన్షియల్ బిడ్లలో టెండర్ కట్టబెడుతూ ఆమోద ముద్ర వేశారు. ఒక్కో కుట్టు మిషను 21,788 రూపాయలు చొప్పున సరఫరాకు సి టెక్నాలజీ ఇండియా ముందుకు రాగా social agency for people empowerment 23,400 రూపాయలు చొప్పున సమకూర్చున్నట్లు తెలిపిందట. అంటే centre for urban and rural development 23,500 చొప్పున సరఫరా చేస్తామని బిడ్డలు దాఖలు చేసింది. ఈ 3 సంస్థలకు ఎంపానల్మెంట్ చేస్తూ ప్రభుత్వం టెండర్ ఖరారు చేయడం కూడా గమనించాల్సిన విషయం. తక్కువ ధరకే కుట్టు మిషన్ సరఫరా చేస్తామని చెప్పి బిడ్డు వేసిన సంస్థకు టెండర్ ఇవ్వాల్సి ఉండగా ఎక్కువ ధరకు కోట్ చేసిన మరో 2 సంస్థలకు కూడా అవకాశం ఇవ్వడం వెనక ఏం జరిగింది అనేది ఒక బహిరంగ రహస్యం. దాదాపుగా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇందులో ఒక 300 కోట్ల రూపాయలు కుట్టు మిషన్ పేరుతో మూడేళ్లలో కాజేయడానికి ఒక కుట్ర పన్నారు అనేది.